హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు కదా చామంతి మొక్క ఫ్రెండ్స్. ఇంటి దగ్గరికి అమ్మడానికి అయితే వచ్చారు. నేను తీసుకున్నాను, త్రీ కలర్స్ అయితే తీసుకున్నాను. నాకు కలర్స్ బాగా నచ్చింది. ఇది చూడండి, కలర్ అయితే చాలా బాగుంది కదండి. ఇది వచ్చేసి యాక్చువల్గా కలర్ అయితే ఇది మెరూన్ కలరు. మనకి వీడియోలో అయితే లైట్ పింక్ కనిపిస్తున్నట్టుంది. దీన్ని నేనైతే కుండీలో నాటాను. ఇంకా మిగిలిన రెండు మొక్కల్ని కూడా బయట అయితే నాటాను. కలర్స్ చూడండి, ఇవన్నీ మొగ్గలు విడిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది మొక్క అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఇంకొక మొక్క అయితే నేను ఇక్కడ మా గార్డెన్లో అయితే నాటాను ఫ్రెండ్స్. ఇంక కుండీలు ఖాళీగా లేవని చెప్పేసి ఇలా నాటేశాను. ఈ మొక్క కలర్ వచ్చేసి ఇది డబల్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఎల్లో కలరు అలాగే మెరూన్ కలరు మిక్స్ అయ్యి డబుల్ షేడ్ అనమాట. ఈ మొక్కను కూడా నేను ఇక్కడ కిందే నాటేశాను. ఈ కలర్ కూడా బాగుందని చెప్పేసి తీసుకున్నాను. మీకు ఏ మొక్క నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎల్లో కలర్ మొక్క అయితే చిట్టు చామంతి అంటారు కదండి, ఆ చిన్న చిన్న పువ్వులు. ఇది కూడా ఒకటి తీసుకుందామని చెప్పేసి చిన్న చిన్న పువ్వు చామంతిని అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న చామంతి మొక్కలు కలర్సు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching.